పెద్దపల్లి జిల్లాలో పెద్దపల్లి, సుల్తానాబాద్, ఎలిగేడు, బోదెల మండలాల్లో 91 గ్రామ పంచాయతీలకు గాను 6 గ్రామ పంచాయతీలు ఏకగ్రీవం కాగా 85 గ్రామ పంచాయతీలకు ఎన్నికలకు అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానానికి చేరిన బ్యాలెట్ బాక్సులు పంపిణీ చేశారు. బుధవారం ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ఎన్నికల పోలింగ్, మధ్యాహ్నం 2 గంటల తర్వాత కౌంటింగ్ ప్రారంభించి అదే రోజు కౌంటింగ్ పూర్తయ్యేలా పటిష్ట చర్యలు తీసుకున్నామన్నారు. పోలీస్ సహకారంతో సమస్యాత్మక కేంద్రాల్లో పకడ్బందీగా చర్యలు తీసుకున్నామన్నారు.
సంబంధించి అటెండెన్స్ కౌంటర్ అనేది డయాస్ మీద ఉంది. అంటే మీకు ఏదైనా డ్యూటీ అలాట్ చేసుకుంటూ మీరు సిగ్నేచర్ తీసుకోవడం జరుగుతుంది.
సునీత ఉన్నారు. అన్నపూర్ణ గారు యాబ్సెంట్ అండి. గూడూరి పద్మజ యాబ్సెంట్ అండి. మీరు ఎక్కడున్నా రావాలి వేదిక వద్దకు. మీకు
ఉన్న వాళ్ళకి మీరు ఎవరైతే వారందరూ కూడా ఆబ్సెంట్ కింద ట్రీట్ చేయడం జరుగుతుంది, రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరుగుతుంది కలెక్టర్ గారికి.
Presiding officer school assistant Manthini, Guduri Padmaja school assistant bioscience Ramagiri, Badri Srinivas school assistant.
గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా ఎలిగేడు, ఓదెల, సుల్తానాబాద్, పెద్దపల్లి మండలాల్లో ఎన్నికలు జరుగుతున్నవి. ఈ సందర్భంగా 4 మండలాల్లో కూడా మనకు పోలింగ్ సిబ్బందికి మెటీరియల్ ఇచ్చి ఈరోజు కేంద్రాలకు పోలీసు సిబ్బందితో సహా పంపించడం జరుగుతుంది. రేపు ఉదయం పూట 7 గంటల నుండి 1 గంట వరకు పోలింగ్ జరుగుతుంది. 2 గంటల నుంచి కౌంటింగ్ ప్రారంభమవుతుంది. ఈ సందర్భంగా ఆయా మండలాల లోపల అవసరమైనటువంటి సిబ్బందిని, జోనల్ ఆఫీసర్స్ని, రిటర్నింగ్ ఆఫీసర్స్ని, అలాగే పోలింగ్ ఆఫీసర్స్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది, నియమించడం జరిగింది. ఆ పోలీసు సిబ్బంది వారి సహకారంతో ఈ ఎన్నికలు పూర్తిగా సజావుగా జరిగేందుకు మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ సందర్భంగా నా తరపు నుంచి అలాగే మా టీం తరపు నుంచి ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఓటర్లందరూ వారి యొక్క అమూల్యమైన ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరుచున్నాను.